హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్ కార్డుకి సంబంధించి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని జిల్లా కలెక్టర్లకు ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. రేపటి నుంచి అనగా డిసెంబర్ 2వ తేదీ నుంచి డిసెంబర్ 30వ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్లను గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ చేయాలని, దీనికి సంబంధించిన అర్హతలతో పాటు మనకు ఈ నెల 30 తేదీ లోపల ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి మనకు సంక్రాంతి కానుకగా కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్ కార్డులు ఇంటి వద్దకైతే పంపిణీ చేయబోతున్నారు. వీటికి సంబంధించి మనకు జనవరి నెల నుంచి జన్మభూమి 2.0 పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అంటే జన్మభూమి కమిటీలను అయితే తీసుకురాబోతున్నారు. వీరి ద్వారా ఇంటి వద్దకే ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టబోతున్నట్లు, అంటే వాలంటీర్ల స్థానంలో ఈ యొక్క జన్మభూమి కమిటీలను త్వరలో తీసుకురాబోయే యోచనలో ఉన్నట్లు, అలాగే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఏ విధంగా ఉండబోతున్నాయి, అర్హతలు అనేది ఏ విధంగా ఉండబోతున్నాయి, ముందుగా ఎవరికి రేషన్ కార్డులు, ఎవరికి పెన్షన్ కార్డులు అందజేయబోతున్నారు, ఇప్పటి వరకు ఎన్ని రేషన్ కార్డులు అనేది అప్లై చేసుకోవడం జరిగింది, ఎన్ని పెండింగ్ లో ఉన్నాయి, అలాగే గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే కొత్త పెన్షన్ కార్డులకు సంబంధించి, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకున్న వారితో పాటు ఎవరికైతే రేషన్ కార్డులు అనేది తొలగించారో, ఎవరికైతే పెన్షన్ కార్డులు తొలగించారో వారందరికీ సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. వీటన్నిటికీ సంబంధించి ఇప్పుడు నేను మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. అలాగే మీ యొక్క కార్డుకి సంబంధించిన స్టేటస్ అనేది కూడా ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం జనవరి 1వ తేదీ తర్వాత నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మిగిలిపోయిన అన్ని రకాల ప్రభుత్వ పథకాలను ప్రారంభించబోతున్నట్లు, ప్రతి ప్రభుత్వ పథకానికి సంబంధించి తప్పనిసరిగా రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోబోతున్నట్లయితే తెలియజేశారు. రేషన్ కార్డులో తప్పనిసరిగా పేరు కలిగిన వారికి మాత్రమే ఇక మీదట ప్రభుత్వ పథకాలు అమలు చేయాలనే ఒక ఉద్దేశంతో జనవరి నెలలో ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు, కొత్త పెన్షన్ కార్డులకు సంబంధించి గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ అయితే చేయబోతున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఈ యొక్క కార్డులు ఎవరికైతే తొలగించారో వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ చేయడంతో పాటు గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకున్న వారు మరొకసారి అప్లై అనేది చేసుకోవాల్సిన అవసరం అనేది లేదని, వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ అనేది చేసి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే కార్డులు జారీ చేస్తామని, ఇప్పటి వరకు ఎవరు అప్లై అనేది చేసుకోకపోయినట్లయితే వారికి మాత్రమే రేపటి నుంచి గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇందులో ముఖ్యంగా కొత్త పెన్షన్ కార్డులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి, అంటే వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, వృత్తంతో పెన్షన్ కావచ్చు, ఇతర పెన్షన్లకు సంబంధించి తప్పనిసరిగా వారందరికీ సంబంధించి రేపటి నుంచి రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క రిజిస్ట్రేషన్ కి సంబంధించి మొత్తం 45 రోజుల్లో ఈ యొక్క కార్యాచరణ పూర్తి చేసి లబ్ధిదారులకు కొత్త పెన్షన్ కార్డులు మంజూరు చేసే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టబోతోంది. దీనికి సంబంధించి ఇప్పటికే పెన్షన్ అనేది దాదాపుగా వెరిఫికేషన్ అనేది చేసినట్లు, ఎవరికైతే ఇనెలిజిబిలిటీ అనేది వచ్చిందో వారి యొక్క పెన్షన్లు అనేది జనవరి 1వ తేదీ నుంచి తొలగించడంతో పాటు గత ప్రభుత్వ హయాంలో అర్హత అనేది కలిగి ఉన్నా కూడా చాలా మందికి సంబంధించి పెన్షన్ కార్డు తొలగించారని అధిక మొత్తంలో గతంలో కంప్లైంట్ అనేది ఇచ్చుకోవడం జరిగింది. వీటన్నింటినీ ప్రస్తుత ప్రభుత్వం గ్రీవెన్సీ ద్వారా పరిశీలించిన తర్వాత ఎలిజిబిలిటీ ఉన్న వారందరికీ సంబంధించి జనవరి 1వ తేదీ నుంచి కొత్త పెన్షన్ అనేది జారీ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. రేపటి నుంచి ఈ నెల 30వ తేదీ లోపల తప్పనిసరిగా ఎవరైతే కొత్త పెన్షన్ కార్డులకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ అనేది చేసి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా వారందరికీ పెన్షన్ అయితే జారీ చేయబోతున్నారు. తప్పనిసరిగా లబ్ధిదారులకు సంబంధించి మొదటి విడత లిస్ట్ అనేది విడుదల చేసిన తర్వాత, అంటే గ్రామాల వారీగా లిస్ట్ అనేది విడుదల చేసిన తర్వాత గ్రామ సభల ద్వారా అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు జాబితాను ముందుగానే లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. ఇందులో ఏదైనా సరే ఫిర్యాదులు కనుక ఉన్నట్లయితే వాటిని అక్కడికక్కడే తక్షణం సంబంధిత అధికారులు పరిశీలించే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నట్లు, ఈ నెల చివరాఖరు నాటికి కొత్త పెన్షన్ లబ్ధిదారులకైతే ఎంపికైతే చేయబోతున్నట్లు, ప్రస్తుతం పెన్షన్లు అనర్హులను ఏరివేయడంతో పాటు పూర్తిగా ఇప్పటి వరకు పెండింగ్ లో ఉన్న లబ్ధిదారులు అందరికీ సంబంధించి, అంటే పూర్తిగా ఇప్పటి వరకు గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకుని ఉండి ఇంకా ఎవరికైతే పెన్షన్ అనేది జారీ చేయలేదు వాటన్నింటినీ ప్రస్తుత ప్రభుత్వం వెరిఫికేషన్ అనేది చేసి చాలా మందికి ఎలిజిబిలిటీ వచ్చినట్లు వీరందరికీ జనవరిలో పెన్షన్ కార్డులు అనేది జారీ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. దాదాపుగా 2.5 లక్షల మందికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో పెన్షన్ అప్లై చేసుకున్నట్లయితే కేవలం 60,000 మందికి మాత్రమే పెన్షన్ అనేది మంజూరు చేశారని, మిగిలిన పెన్షన్లు మొత్తం పెండింగ్ లో ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. వీరందరికీ జనవరి 1వ తేదీ నుంచి కొత్త పెన్షన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ఇకపోతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డులు అనేది జారీ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకున్న వారందరికీ సంబంధించి, ప్రస్తుత ప్రభుత్వం అప్లై చేసుకోబోయే వారందరికీ సంబంధించి జనవరి నుంచి లబ్ధిదారులందరికీ కొత్త రేషన్ కార్డులు జారీ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం కాబోతుంది. ఇందులో ముఖ్యంగా మొదటగా ఎవరికైతే పెళ్లి అనేది అయి ఉండి కార్డుని స్ప్లిట్ అనేది చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ మొదటి ప్రామాణికంగా వారందరికీ కొత్త రేషన్ కార్డులు అనేది జారీ చేయబోతున్నట్లు, ఆ తర్వాత కార్డుల్లో మార్పులు చేర్పులతో పాటు ఇతర సమస్యలు కనుక ఉన్నట్లయితే వెంటనే వెరిఫై అనేది చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. వీరందరికీ సంబంధించి తప్పనిసరిగా జనవరి 1వ తేదీ తర్వాత నుంచి వీరందరికీ కొత్త రేషన్ కార్డు అనేది జారీ చేసే విధంగా, అందులోనూ ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే రీడిజైన్ మార్పులు, అంటే గత ప్రభుత్వ హయాంలో ఉన్న రేషన్ కార్డుల లాగా మనకైతే రాదు. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అలాగే రాజశేఖర రెడ్డి గారు ఫోటోలు అనేది పెట్టి పార్టీకి సంబంధించిన గుర్తులతో ఈ యొక్క రేషన్ కార్డులు అనేది జారీ చేశారని, ప్రస్తుత ప్రభుత్వం ఈ యొక్క పాత రేషన్ కార్డుల స్థానంలో రీడిజైన్ అనేది చేసి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా గతంలో ఏదైతే పార్టీకి సంబంధించిన రంగులతో రేషన్ కార్డులు జారీ చేశారని అధికంలో విమర్శలు అనేది చేసిన ప్రస్తుత ప్రభుత్వం మరలా అది తప్పు అనేది చేయకుండా ఇక మీదట ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన చిహ్నం అనేది ఉండే విధంగా కొత్త రేషన్ కార్డులు అనేది జారీ చేయబోతున్నట్లు, ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన డిజైన్ ను త్వరలోనే విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేస్తారు. ఇప్పటికే అన్ని జిల్లాల కలెక్టర్లకు, అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 26 జిల్లాల కలెక్టర్లకు ఇప్పటికే మార్గదర్శకాలు అనేది జారీ చేసినట్లు, ఈ నెల 2వ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ సచివాలయాల ద్వారా తీసుకునే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 1,48,00,000 రేషన్ కార్డులు ఉన్నట్లయితే ఇందులో కేంద్ర ప్రభుత్వం 90 లక్షల రేషన్ కార్డులకి ఆహార భద్రతా చట్టం కింద రేషన్ సరుకుల పంపిణీ అనేది చేస్తుందని, మిగిలిన వారికి ప్రభుత్వం యొక్క రేషన్ సరుకులు అనేది పంపిణీ చేస్తుంది. జనవరి నెల నుంచి తక్కువ ధరకు కందిపప్పు, పంచదార, ఇతర సరుకులను లబ్ధిదారులకు అందజేసే విధంగా చర్యలు చేపట్టడంతో పాటు ప్రతి ఏడాది సంక్రాంతి కానుకగా, అలాగే క్రిస్మస్, అలాగే రంజాన్ కానుకలు లబ్ధిదారులకు అందజేయాలన్న ఉద్దేశంతో సంక్రాంతి నుంచి ఈ యొక్క సంక్రాంతి కానుక కింద లబ్ధిదారులకు 10 రకాల సరుకులు అనేది ప్రతి సంవత్సరం ఇక మీదట అందజేయాలని దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం త్వరలోనే జన్మభూమి 2.0 కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు జన్మభూమి 2.0 పథకం కింద లబ్ధిదారులకు ఇక మీదట ప్రభుత్వ పథకాలు అవసరాలను బట్టి లబ్ధిదారులకు సంబంధించి ఈ యొక్క జన్మభూమి కమిటీలు లబ్ధిదారులు ఇళ్ల వద్దకు వెళ్లి దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేయడం, ప్రభుత్వ పథకాలకు అన్ని రకాల విధాలుగా సహాయాలు చేసే విధంగా ఈ యొక్క జన్మభూమి 2.0 కార్యక్రమాన్ని అయితే చేపట్టబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 3,36,000 మందికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది అంటే ఒక రేషన్ కార్డుల కోసమే లబ్ధిదారులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, ఈ 3,36,000 మందిలో 36,000 మంది కొత్త రేషన్ కార్డులకైతే ఇందులో స్ప్లిట్టింగ్ చేసుకోవడం కోసం 46,000 మంది, సభ్యులను యాడ్ చేసుకోవడం కోసం మరొక 2,13,000 మంది దరఖాస్తులు చేసుకున్నట్లయితే గుర్తించడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్ కార్డులకు ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో అటువంటి వారందరూ మరొకసారి అప్లై అనేది చేసుకోవాల్సిన అవసరం అనేది లేదని, అటువంటి వారందరికీ వారికి సంబంధించిన అప్లికేషన్ అనేది ఇంకా పెండింగ్ లో ఉందా, వారికి సంబంధించి రిజెక్ట్ అనేది అయిందా అనే దానికి సంబంధించిన స్టేటస్ అనేది చూపించే విధంగా త్వరలోనే వెబ్సైట్ లో మార్పులు అనేది అయితే తీసుకురాబోతున్నారు. గత ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకున్న, పెన్షన్ కార్డుకు అప్లై అనేది చేసుకున్నట్లయితే వారి యొక్క అప్లికేషన్ అనేది ఇంకా ఓపెన్ లో ఉందా లేదా క్లోజ్ అనేది చేశారనే దానికి సంబంధించి తప్పనిసరిగా లబ్ధిదారులకు తెలియజేయాలని, వారి యొక్క అప్లికేషన్ అనేది యాక్సెప్టెడ్ కనుక చేసినట్లయితే లబ్ధిదారులకు వెంటనే తెలియజేయాలని, ఒకవేళ వారి యొక్క అప్లికేషన్ అనేది గత ప్రభుత్వ హయాంలో రిజెక్ట్ అనేది చేసి ఉన్నట్లయితే ఎందుకు రిజెక్ట్ అనేది చేశారనేది తెలియజేయడంతో పాటు వారికి ప్రస్తుతం ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే వెంటనే వారికి రేషన్ కార్డు అనేది త్వరలో అనేది శాంక్షన్ చేయబోతున్నారు. మీరు గత ప్రభుత్వ హయాంలో కొత్త రేషన్ కార్డుకు సంబంధించి కావచ్చు లేదా కొత్త పెన్షన్ కార్డుకు సంబంధించి మీరు అప్లై అనేది చేసుకుని ఉన్నట్లయితే ఆ యొక్క కొత్త రేషన్ కార్డు కావచ్చు లేదా కొత్త పెన్షన్ కార్డుకు సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పే ఈ యొక్క ప్రాసెస్ మీరు ఫాలో అనేది అయితే అవ్వండి. కొత్త రేషన్ కార్డుకి సంబంధించి రేషన్ కార్డుకైనా పెన్షన్ కార్డుకైనా ఏ ప్రభుత్వ పథకానికైనా సరే మీరు అప్లై అనేది చేసుకున్నట్లయితే ఇదే ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇప్పుడు నేను పెన్షన్ కార్డుకి సంబంధించి అయితే చూపిస్తున్నాను. ఇదే ప్రాసెస్ మీరు రేషన్ కార్డుకి సంబంధించి అప్లై అనేది చేసుకున్నా కూడా ఇదే విధంగా మీరైతే చెక్ చేసుకోవచ్చు. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ఒకసారి అయితే చెక్ చేయండి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ ను మాత్రం మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. 100% వర్క్ అనేది అయితే అవుతుంది. ముందుగా పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ల కన్నా మనకు గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారికి సంబంధించి వారి యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు ముందుగా తెలియజేస్తాను. ముందుగా మనకు ఈ యొక్క ఏపీ సేవ పోర్టల్కి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో అయితే అందజేశాను. ఇక్కడ మనకు ఇక్కడ ఆధార్ నంబర్ తో మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే ఏపీ సేవ పోర్టల్కి సంబంధించి మీకు ఒక సర్టిఫికేట్ నంబర్ అయితే వచ్చి ఉంటుంది. ఆ యొక్క సర్టిఫికేట్ నంబర్ లేకపోతే అక్నాలెడ్జ్మెంట్ నంబర్ ద్వారా కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. అయితే మీకు ఖచ్చితంగా ఈ యొక్క నంబర్ కనుక తెలియకపోయినట్లయితే ఏం చేస్తారంటే మీ యొక్క ఆధార్ కార్డుతో కనుక చెక్ చేసుకున్నట్లయితే మీ పేరు మీద ఇప్పటి వరకు ఎన్ని రకాల సర్టిఫికేట్లు గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా తీసుకుని ఉన్నట్లయితే ఈ యొక్క ఏపీ సేవ పోర్టల్ ద్వారా మీకు జారీ అనేది చేస్తుంటారో ఆ యొక్క లిస్ట్ మొత్తం మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు లిస్ట్ అనేది చూపిస్తాను. అలాగే పెన్షన్ కి సంబంధించిన స్టేటస్ కూడా ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే వీటికి సంబంధించి ప్రభుత్వం అందజేసిన సర్టిఫికేట్లు అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు ఒకదాని తర్వాత ఒకటైతే చెప్తాను. తప్పనిసరిగా వీడియోని మాత్రం ఎవరు స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి.
ఇక్కడ ఈ యొక్క ఆధార్ నంబర్ను మీదైతే ఎంటర్ చేయండి. ఇప్పుడు నాకు సంబంధించిన అంటే నాకు తెలిసిన ఒక వ్యక్తికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ బటన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. లేదా మీరు మొబైల్ ఫోన్ లో కనుక ఓపెన్ చేస్తున్నట్లయితే డెస్క్టాప్ మోడ్ కానీ లేకపోతే డైరెక్ట్ గా ఇక్కడ స్క్రీన్ మీద నేను ఏదైతే చూపిస్తానో అది మీరు ఓపెన్ అనేది చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇక్కడ నేను సెర్చ్ బటన్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మనకు ఒక క్యాప్చా వస్తుంది. ఈ క్యాప్చా కొన్ని క్యాపిటల్ లెటర్లో ఉంటాయి, కొన్ని స్మాల్ లెటర్లో ఉంటాయి. అది మీరైతే చెక్ చేసుకోండి. ఇక్కడ M0 T6 p ఇక్కడ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. చూసారు కదా, ఈ యొక్క వ్యక్తికి సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని రకాల సర్వీసులకు అప్లై అనేది చేసుకున్నారు, వాటికి సంబంధించిన అప్లికేషన్ నంబర్లు ఇక్కడైతే రావడం జరిగింది. వాటికి సంబంధించిన స్టేటస్ కూడా చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇతను ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే అప్లై చేసుకున్నారు. ఆ తర్వాత ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్, అలాగే వృద్ధాప్య పెన్షన్ కి సంబంధించి అప్లై అనేది చేసుకున్నారు. ఆ యొక్క పెన్షన్ కి సంబంధించిన అప్లికేషన్ నంబర్, అలాగే వీరికి సంబంధించిన పెన్షన్ కనుక చూసుకున్నట్లయితే అప్రూవ్డ్ అనేది అయితే రావడం జరిగింది. అలాగే మీకు పూర్తిగా దీనికి సంబంధించిన డీటెయిల్స్ కావాలనుకున్నట్లయితే గతంలో మనకు సంబంధించిన స్టేటస్ అయితే చూపించేది. ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇలా అప్రూవ్ ఉన్న వారందరికీ సంబంధించిన డేటా అనేది ప్రస్తుతం చూపించట్లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ నేను ఈ యొక్క నంబర్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఈ యొక్క ట్రాన్సాక్షన్ ఐడికి సంబంధించిన జిల్లా, మండలం అన్ని వచ్చిన తర్వాత ఇక్కడ స్టేటస్ అనేది అప్రూవల్ అనేది అయితే రావడం జరిగేది. అయితే దీనికి సంబంధించి మనకు ఈ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది ఏ స్థాయిలో ఉందో కూడా ఇక్కడ మీకైతే చూపించేది. ఇక్కడ మీరు స్క్రీన్ మీద కూడా నేను మీకు ఒక స్క్రీన్ షాట్ అయితే చూపిస్తాను. ఇక్కడ ఏదైతే స్క్రీన్ మీద స్క్రీన్ షాట్ అనేది చూపిస్తుందో ఇదే మనకు గతంలో అయితే చూపించేది. ప్రస్తుతం ఈ యొక్క ఆప్షన్ అయితే హైడ్ అనేది చేశారు కాబట్టి ప్రస్తుతం ఈ యొక్క వ్యక్తికి సంబంధించి ఏదైతే వృద్ధాప్య అంటే ఓఏపీ పెన్షన్ అంటే వృద్ధాప్య పెన్షన్ అంటే ఓల్డ్ ఏజ్ పెన్షన్ కి సంబంధించి ఈ యొక్క వ్యక్తికి పెన్షన్ అనేది అప్రూవల్ అనేది అయితే చేయడం జరిగింది. ఒకవేళ ఈ యొక్క వ్యక్తికి ఇప్పటికే కనుక పెన్షన్ అనేది పొందుతున్నట్లయితే దానికి సంబంధించి ప్రాబ్లం అయితే లేదు. గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకుని ఉండి ఫైనల్ గా ఆ యొక్క వ్యక్తికి సంబంధించి అప్రూవల్ అనేది వచ్చిన తర్వాత వారికి సంబంధించి పెన్షన్ కార్డు అనేది అందజేయకపోయినా లేదా వివిధ దశల వారి యొక్క అప్లికేషన్ అనేది ఫైనల్ గా అప్రూవల్ అనేది వచ్చిన తర్వాత ప్రస్తుతం ప్రభుత్వం అనేది మారింది కాబట్టి ఈ యొక్క ప్రభుత్వంలో వీరికి సంబంధించి యొక్క పెన్షన్ అనేది అప్రూవల్ అనేది అయింది కాబట్టి వీరికి రానున్న రోజుల్లో అంటే మనకు జనవరి 1వ తేదీన ఖచ్చితంగా వారికి సంబంధించి ఈ యొక్క పెన్షన్ అయితే అందజేయడం జరుగుతుంది. అంటే పెన్షన్ కార్డు అనేది అయితే అందజేయడం జరుగుతుంది. అది కూడా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో కొత్త పెన్షన్ కార్డు వారికి అయితే అందజేస్తారు. ఇది మీరైతే ఖచ్చితంగా ఒకసారి అయితే గుర్తుపెట్టుకోండి. మీకు సంబంధించి ఇక్కడ అప్రూవల్ అనేది ఉందా లేదా, అది కూడా గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారికి సంబంధించి. అలాగే మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి కావచ్చు, అలాగే ఏదైతే ప్రభుత్వ పథకాలకు సంబంధించి కావచ్చు, ఏదైనా సరే మనకు రావాలంటే ముఖ్యంగా మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మనకైతే కావాల్సి ఉంటుంది. ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ కి సంబంధించి కూడా వీరికి అప్రూవల్ అనేది వచ్చింది కాబట్టి ఇక్కడ ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో ఇక్కడ మీరు మీకు క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మనకు దీనికి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి బాగా మనకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనకు పూర్తిగా ఇక్కడైతే రావడం జరిగింది. మనకు దీనికి సంబంధించి మనకు పెన్షన్కి సంబంధించి కూడా ఇదే విధంగా అయితే రావాల్సింది. అయితే ఈ యొక్క పెన్షన్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది హైడ్ అనేది చేయడం జరిగింది కాబట్టి మనకైతే రాలేదు. ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మనం లేదా ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్ అనేది మనం డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ ఏదైతే ఈ యొక్క అప్లికేషన్ నంబర్ అనేది ఉందో ఈ యొక్క అప్లికేషన్ నంబర్ని మీరు కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత మరలా ఈ యొక్క ఏపీ సేవ పోర్టల్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఇందాక ఆధార్ నంబర్తో చెక్ చేసాము. ఇప్పుడు మనకి ఇక్కడ ఏదైతే ఏపీ సేవ పోర్టల్కి సంబంధించిన సర్టిఫికేట్ నంబర్ అయితే ఉంటుందో ఈ యొక్క సర్టిఫికేట్ నంబర్ని ఇక్కడ పేస్ట్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బటన్ ఉంది కదా, ఈ యొక్క సెర్చ్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మరలా మనకి ఇక్కడ ఈ యొక్క క్యాప్చా అయితే ఎంటర్ చేయమంటుంది. కొన్ని క్యాపిటల్ ఉంటాయి, కొన్ని స్మాల్ అనేది ఉంటాయి. క్లిక్ చేసుకొని ఇక్కడ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. చూసారు కదా, ఈ యొక్క వ్యక్తికి సంబంధించి ఈ విధంగా మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మనకు ఈ విధంగా ఈ యొక్క వ్యక్తికి అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ కి సంబంధించి మనకు ఇక్కడ అప్లికేషన్ నంబర్ అన్ని ఉంటాయి, ఎప్పుడు జారీ చేశారు అనే దానికి సంబంధించి. ఇక్కడ మెయిన్ గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే ఈ యొక్క సర్టిఫికేట్ కి సంబంధించి ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క certificate will be valid for a period of 4 years, అంటే 4 సంవత్సరాలు మాత్రమే. అంటే ఎప్పుడైతే ఈ యొక్క అప్లికేషన్ మనకు జారీ చేస్తారో అప్పటి నుంచి మనకు 4 సంవత్సరాలు మాత్రమే వ్యాలిడిటీ అనేది ఉంటుంది. మీకు అప్లికేషన్ అనేది ఎప్పుడైతే సచివాలయాల ద్వారా జారీ చేస్తారో ఆ తేదీ నుంచి 4 సంవత్సరాల లోపల మాత్రమే. ఈ విధంగా మీకు సంబంధించి పెన్షన్ కార్డుకి సంబంధించిన స్టేటస్, అలాగే రేషన్ కార్డుకి సంబంధించిన స్టేటస్, గత ప్రభుత్వ హయాంలో మీకు శాంక్షన్ చేసిన ఇన్కమ్ సర్టిఫికేట్ అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మీరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీకు గతంలో శాంక్షన్ చేసిన సర్టిఫికేట్లు కనుక ఉన్నట్లయితే అవి ప్రస్తుతం మీరైతే వాడుకోవచ్చు. కొత్తగా మీరైతే అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీ యొక్క అప్లికేషన్ అనేది ఎక్స్పైర్ అనేది అయిపోయినట్లయితే, అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ ఏదైనా సరే ఎక్స్పైర్ అనేది అయిపోయినట్లయితే అప్పుడు మాత్రం మీరు కొత్తగా అయితే అప్లై అనేది చేసుకోండి. ఒకవేళ ఇప్పుడు తీసుకున్న సర్టిఫికేట్లు మీ దగ్గర పోయి ఉండి కనుక ఉన్నట్లయితే ఆ యొక్క నంబర్ తో మీకు సంబంధించి కొత్తగా మీరు ప్రింట్ అనేది తీసుకున్నట్లయితే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ViralVasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.